ఓం జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి అన్నంలోనూ వేసుకుంటాము, టిఫిన్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండి, 5 నుంచి 6 నిమిషాలు అయిపోయేటువంటి ఒక పచ్చడిని చూపిస్తాను. పొయ్యి వెలిగించక్కర్లేదు, గ్రైండర్ వాడక్కర్లేదు, చక్కగా పచ్చడి మాత్రం కమ్మగా చాలా చాలా బాగుంటుంది. అటువంటి పచ్చళ్ళలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళ చేత చెప్పి చేయించండి. మరి ఆలస్యం ఎందుకండి, ఆ పచ్చట్లోకి వెళ్ళిపోదాం. ఆ పచ్చడి పేరు AAVAKAYA PERUGU PACHADI అండి. AAVAKAYA PERUGU PACHADI చాలా చాలా బాగుంటుందండి. మన ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటి విసుగు అనేది లేకుండా చేసేసుకోవచ్చు. అయితే ఈ ఆవకాయ అనేటువంటిది కొత్త ఆవకాయ కంటే కూడా పాత ఆవకాయ మంచిది. చక్కగా ఇది నిరుడు పెట్టినటువంటి ఆవకాయ, నిరుడు ఏప్రిల్ నెలలో పెట్టాము. ఇగో చూడండి, ముక్క కూడా ఎంతంత ముక్క ఉందో, మైసూరు పాకంలాగా. ఈ చెంచాతోటి రాదు, దీంతో చూపిస్తున్నాను. ఇంకోండి, అయ్యో ఇగోండి చూసారా ఆవకాయ ముక్క ఎలా ఉందోను, అదనమాట. అయితే మేము నూనె సమానంగానే వేసుకుంటామని చెప్పాము. నువ్వుల నూనె గానుగు నుంచి తెచ్చుకున్నదేను. నూనె అనేది మాది ఎక్కువ ఉండదు, అన్నంలోనే ఎక్కువ వేసుకుంటాం. అయితే ఇలా ముక్కలు వస్తున్నాయండి, ముక్కలు వేసుకోవచ్చు అంటే వేసుకోవచ్చు. దాని రుచిని కూడా మీకు చెప్తాను, ఆస్వాదిస్తూ తిందురు కానీ. అయితే మీకు ఈ పచ్చడి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 5-6 రోజులైనా ఏమీ ఖరాబ్ అవ్వదు. ఇగో అందుకోసం నేను ఈ పచ్చడిని ఇంత కలుపుకుంటున్నాను. ఇప్పుడు అన్నంలోకి రాత్రి రొట్టె ముక్కల్లోకి కూడా బాగుంటుందని మీకు ఆ రొట్టెది కూడా వేసి చూపించి ఈ పచ్చడిని కూడా చూపిస్తాను. ఇప్పుడు అర్థమైంది కదండి. ఆ పచ్చడిని తీసుకున్నాను. పచ్చడి అవుతే అండి, ఈ మొన్న ఒక నెలలో పెట్టుకున్నటువంటి పచ్చడి ఏ విధంగా ఉందో అలా ఉందండి. కలరు తగ్గలేదు, తర్వాత రుచి అస్సలు ఎటువంటి పరిస్థితి. ఇగో చూడండి, నేను పెట్టుకున్నటువంటి టమోటా పచ్చడిని కూడా చూపిస్తున్నా, ఎంత ఎర్రగా ఉందో ఒకసారి చూడండి. మీకు టమోటా ఆవకాయని ఇది మొన్న చూపించాను కదండి, అసలు ఏమైనా రంగు తగ్గిందా అండి చూపించమ్మా. ఇగో ముక్క చూడండి ఎంత గట్టిగా ఉందో ముక్క.
ఇగో ఇలాంటిది ముద్దపప్పు అన్నంలో వేసుకుంటే ఎంత బాగుంటుందండి. దీంట్లోకి ఇలాంటి పచ్చళ్ళలో కొంచెం నూనె వేస్తాండి. ఆవకాయ మాగాయలో ఉంటుంది, సమానంగా వేస్తాం. చూసారా ఇగో ముక్కలు, అస్సలు ముక్క అనేది అండి తింటుంటే కరకరలాడుతూ చాలా సూపర్ ఉందండి. ఈ దీని నిండా పెడితే అప్పుడు ఇంత అయిపోయిందనమాట. మా ఆడపడుచు అడిగి పట్టుకెళ్ళిందమ్మ, నోటికి ఇతవుగా ఉంది ఇయ్యవా అంటే ఇంత డబ్బాలో పెట్టించి. చూసారండి, మరి అయినా రంగు మారిందండి, నెల దాటిపోయింది. నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోండి ఇలాంటి పచ్చళ్ళు అవి, ఎందుకంటే ఆ చల్లతనం నేను తినలేను అదనమాట. ఇప్పుడు ఈ పచ్చడి చూపించాను కదా, అలాగే ఆవకాయ కూడా అండి. మీకు నిరుడు ఆవకాయ పెట్టింది ఏడాది అయిపోతుంది. 2 ఏళ్ల క్రితం ఆవకాయ కూడా ఉంచుకుంటా అండి. మొన్ననే ఎవరో బాలింతరాలు కావాలంటే ఇంతే ఉందని ఇచ్చేసానమాట. ఇప్పుడు ఈ ఆవకాయలోకి ఏమేమి వేసుకుంటే బాగుంటుంది అనేటువంటిది చూద్దామండి. ఇగో ఇంత ఆవకాయ తీసుకున్నాం కదా, ఒక ఇంత ఉల్లిపాయని చక్కులా తరుక్కోండి. అలాగే కొత్తిమీర ఉంటుంది కదండి, ఒక ఇంత కొత్తిమీరని ఇలా చక్కులా తరుక్కోండి. ఒక చిన్న పచ్చిమిరపకాయ ఇక్కడెక్కడో పెట్టండి చూపించడానికి. ఇగో ఇలాంటి చిన్న పచ్చిమిరపకాయని ఇగో చూసారా ఎంత చక్కులా తరిగానో అదే. ఇవన్నీ కలిపి ఇందులోకి వేసేసుకోవడమే. ఇలా వేసేసుకుని అప్పుడు పెరుగు వేసుకోవాలి. అయితే మనకి కొంచెం శనివారం తర్వాత లేకపోతే ఆదివారాలు చేసే వాళ్ళకి ఆదివారాలు, అలాంటప్పుడు ఉల్లిపాయ తినరండి కొంతమంది. మనం ఏదైనా పూజ పునస్కారం చేస్తున్నప్పుడు ఉల్లిపాయ అనేటువంటిది తినమండి. అటువంటప్పుడు కొత్తిమీర పచ్చిమిరపకాయ వేసేసుకుంటే సరిపడుతుంది అనమాట అండి. ఇక పెరుగు అనేటువంటిది మాది కొంచెం దొడుగ్గానే ఉంటుందని చెప్పాను కదండి. మీరు గడ్డ పెరుగు వేసుకునే వాళ్ళు కొద్ది నీళ్ళ చుక్క కూడా పోసుకోండి. మేము నీళ్ళు అనేటువంటిది పోసుకోక్కర్లేదు, మా పెరుగు తొరక తీసేసి ఇలాగ వస్తుంది. ఎంత పెరుగు కావాలో ఇప్పుడు మీకు చెంచాతోటే కలిపి చూపిస్తున్నా అండి. చేత్తో కూడా కలుపుకోవచ్చు. ఈ పచ్చడి ఎంత గెరిటి జారుగా కావస్తే అంత గెరిటి జారుగాను కలుపుకోవచ్చు. ఇంకా వేసుకుంటాను, చూపిస్తాను. మరి ఈ ఆవకాయ ముక్కల్ని ఏం చేయొచ్చు అంటే అండి, కొద్దిగా నూనె చుక్క వేసుకుని అన్నంలోకి ఈ ఆవకాయ ముక్కను తీసుకుని ఆ ఆవకాయ ముక్కను అన్నంలో కలిపేసి తింటే అండి పుల్ల పుల్లగా చక్కగా కారం కారంగా ఇక ఇంకా స్వర్గం కనపడుతుందండి. నా మాటలు కాదు కానీ మీరు తిని కామెంట్స్లో కనుక మీరు చెప్పగలిగితే అప్పుడు మీకే తెలుస్తుంది. ఇంకొంచెం వేస్తానండి, ఇంకా కొంచెం గెరిటి జారుగా చేసుకోవాలి. మరి నీళ్ళ చుక్క పొయ్యరా అంటే ఇది తీయటి పెరుగు అండి. అంటే తీయదంటే పులప రానటువంటి పెరుగు అనమాట అండి, కమ్మటి పెరుగు అనమాట. కాబట్టి ఇక ఏమీ వేసుకోక్కర్లేదు, అర్థమైంది. ఇందులో బెల్లం కానీ చింతపండ్లు కానీ ఉప్పు కానీ ఇటువంటివి ఏమీ వేసుకోక్కర్లేకుండా పచ్చడి రెడీ అయిపోయింది. చూసారండి, ఈ గరిటె జారుగా ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులో అవి ముక్క తీసేసుకొని అన్నంలో కలిపేసుకుని తింటాము. మీకు కప్పులోకి వేసి చూపిస్తున్నాను. ఇలా వస్తుందన్నమాట అండి. అర్థమైందండి? పాత ఆవకాయ కదా, రుచికి రుచి ఉంటుంది. పెరుగు బిళ్ళలు ఎవరికీ కనపడదు. పెరుగు తినేవాళ్ళు, మజ్జిగ తినేవాళ్ళు ఇలా పచ్చడి చేసుకుని చక్కగా బాగుంటుంది. ఇగోండి ఇలా ఉల్లిపాయ ముక్కలు వేశారు కదా, ఇగో చూసారండి. మరి నేను మినపరొట్టిని కూడా కాల్చానండి. అది ఇలా మూకుట్లోకి రొట్టిని కాల్చడం జరిగిందండి. చూసారండి, ఈ రొట్టి ఇగో తిరగేసి ఇలా కాల్చాను. కాల్చిన దాంట్లో చూడండి ఇలా ముక్కలు చేసుకొని ఈ పచ్చడిని ఇలా నంచుకొని మరి తింటే ఎలా ఉంటుందో మీరే చెప్పండి. బాగుంటుందా బాగోదండి ముద్దపప్పు అన్నం? ఇగో మా అబ్బాయి ఒకసారి చూడమని చెప్తున్నాను, రుచి చూస్తాడు. ఇంక ఇందులో ఉప్పు కానీ ఏం వేసుకోక్కర్లేదండి. మనకి జ్వరం వచ్చినప్పుడు కూడా ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. సూపర్ ఉందిటండి. ఇంకా ఇంగు కానీ మెంతిపొళ్ళు కానీ ఆవుపొళ్ళు కానీ ఏమీ వేసుకోక్కర్లేదండి. ఇంత అన్నం రైస్ కుక్కర్లో పెట్టుకుని కొద్దిగా నూనె చుక్క వేసుకుని ఈ అన్నం తింటే మనకి శక్తి వస్తుందండి. కొంచెం జ్వరం జ్వరంగా ఉండి లేవలేని స్థితిలో కూర చేసుకోవాలి, పచ్చడి చేసుకోవాలి, ఇటువంటి బాధ ఏం లేదు. ఇంత పెరుగు ఇంట్లో ఉంటుంది కదా మనకి, చిక్కటి మజ్జిగ అయినా పోసుకోవచ్చండి. చిక్కగా ఉండే మజ్జిగ ఇప్పుడు అది చేస్తే నాకు చిక్కటి మజ్జిగ అయిపోతుంది. అర్థమైందండి? కవంతా చేస్తే చిక్కటి మజ్జిగ అయిపోతుంది. మరి మీకు తెలిసింది కదండి AAVAKAYA PERUGU PACHADI అనేది ఎలా తయారు చేసుకోవాలి. ఇలాంటి రొట్టి కాల్చుకున్నారనుకోండి, ఇడ్లీ పిండితోటైనా కాల్చుకోవచ్చు. ఇది నేను ఏమిటంటే అండి, బియ్యం రవ్వ మినపప్పుతోటి రొట్టె ముక్క వేద్దామని చెప్పి చిన్న రొట్టె మూకుడు రొట్టె వేసుకున్నాను. అర్థమైందండి? ఈయనకి ఇత్తడి గిన్నెలో రొట్టె ముక్క వేస్తాను. మరి తెలిసింది కదండి. మీరు కూడా ఇది కింద పెట్టేసుకున్నాను. మీరు కూడా ఈ AAVAKAYA PERUGU PACHADI అనేటువంటిది తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటనేటువంటిది కామెంట్స్లో చెప్పండి. మరి మీరు కూడా చేసుకుంటారు కదా, చాలా బాగుంటుంది. అన్నంలోకి వేసుకోవచ్చు, దోశల్లోకి నంచుకోవచ్చు, చక్కగాను ఏ టిఫిన్లోకైనా చాలా చాలా బాగుంటుంది. చపాతీలో కూడా నంచుకోవచ్చు అండి వెరైటీగాను. అది మరి అందరూ కూడా ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. మరి ఇక ఉంటానండి పెద్దమ్మను. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.